ఆర్య రాకేష్ అలాగే ఇంటి ఓనర్తో ఇద్దరితో కలిసి మెహందీ రుబ్బిస్తూ ఉంటే అప్పుడు వాళ్ళిద్దరిని కామెడీ చేస్తూ నవ్వి నవ్వుకొని అందరూ హేళన చేసినట్టుగా మాట్లాడేసి రాకేష్ని ఓనర్ గారిని ఇద్దరిని కూడా మెహ మెహందీ అంతా రుబ్బిపిచ్చేలా చేస్తారు. ఆ తర్వాత ఇంకా మెహందీ ఫంక్షన్కి రెడీ అవుతారు మొత్తం అందరూ కలిసి. ఆ తర్వాత మెహందీ ఫంక్షన్ కూడా జరిగిపోతుంది. అభయ్ అలాగే మాయకి మెహందీ పెడతాడు. ఆ తర్వాత అక్కి రవి అందరూ జంటలుగా మెహందీ పెట్టుకుంటారు. శ్రావణి పెద్దోడు అలాగే చిన్నోడు సంధ్య అందరూ కూడా మెహందీ పెట్టుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళందరూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే మెహందీ రుబ్బి రుబ్బి చేతులు నొప్పితో రాకేష్ అలాగే ఇంటి ఓనర్ ఇద్దరు సపరేట్గా సీరియస్గా చూస్తూ ఉంటారు. వాళ్ళని వెళ్ళగొట్టేద్దాము అనుకున్నాను, ఎన్ని ప్లాన్లు వేశామో కానీ చివరికి మనమే బుక్ అయిపోతున్నాము అనేసి రాకేష్తో ఇంటి ఓనర్ చెప్తూ ఉంటాడు. చూడు వాళ్ళు ఏం చక్కగా మెహందీ రుద్దుకుంటున్నారు, మనమేమో ఇలా రుబ్బి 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 చేతుల నొప్పులతో ఇలా బాధపడుతున్నాం అంటే అప్పుడు రాకేష్ సీరియస్గా ఈ ఫంక్షన్ అయిపోయేలోపు వాళ్ళని ఏదో ఒకటి చేసి ఇక్కడ నుంచి పంపించేస్తాను చూడు అని అంటూ రాకేష్ సీరియస్గా అంటాడు. ఇంకేం చేస్తాం, మనం ఏం చేసినా ఆ శంకర్ మనకి రివర్స్ తిప్పి కొట్టి మనమే బుక్ అయ్యేలా చేస్తున్నాడు, మనం ఏమీ చేయలేము అనేసి చెప్తూ ఉంటాడు. అలా చెప్తే ఎప్పుడు అలాగే చేస్తాడా చూడు, ఇప్పుడు మనం కూడా చేసేది చేద్దాం, వాడి సంగతి మనం చెప్దాం అనేసి రాకేష్ అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఆర్య అనుకి మెహందీ పెట్టమని అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళందరూ వాళ్ళందరూ ఎంతో సంతోషంగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మెహందీ ఫంక్షన్ ఇంకా అయిపోతుంది కూడా. అనుకి మెహందీ ఆర్య పెడతాడు. ఇంకా పెట్టేదాకా తను వదలదు కదా. ఆ రకంగా మెహందీ అను పెట్టించుకుంటుంది. ఆ తర్వాత ఆర్య మెహందీ పెడుతూ అనునే చూస్తూ ఉంటాడు. అను కూడా ప్రేమగా ఆర్య మెహందీ పెడుతూ ఉంటే ఆర్యని చూస్తూ ఉంటుంది. ఏంటండి గౌరీ గారు అలా చూస్తున్నారేంటి, మెహందీ పెట్టిస్తు పెడుతున్నాను కదా, మీరు పెట్టేదాకా వదలట్లేదు కదా అని అంటూ ఉంటే పెట్టాలి కదా మరి అని అంటూ అను అంటుంది. అలా వాళ్ళు మెహందీ పెట్టుకుంటూ ఉంటారు. ఇక చిన్నోడు చిన్నోడు పెద్దోడు కూడా శ్రావణి సంధికి మెహందీ పెడతారు. ఆ తర్వాత ఇక్కడ అక్కి అక్కికి రవి పెడతాడు. వాళ్ళందరూ సంతోషంగా ఉండటం చూసి మాయ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అభయ్ చేత మెహందీ పెట్టించుకుంటూ ఉంటుంది మాయ. అభయ్ చాలా ప్రేమగా మాయకి మెహందీ పెడుతూ ఉంటాడు. వాళ్ళు అలా సంతోషంగా కలిసిపోయి అందరూ సంబరంగా కనిపిస్తూ ఉంటారు. ఇంకా ఒక మూలన రాకేష్ అలాగే ఇంటి ఓనర్ ఇద్దరు కామ్గా కూర్చొని ఉంటారు. వాళ్ళను అలా చూస్తూ ఇంకా నవ్విస్తూ ఇంకా వాళ్ళ మీద కామెంట్స్ చేస్తూ ఉంటాడు ఆర్య. ఇంకా వాళ్ళలా మెహందీ ఫంక్షన్ అయిపోతుంది. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. ఇక ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నప్పుడే రాకేష్ ఇంటి ఓనర్తో చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, ఈరోజు మనం ప్రతిసారి ఓడిపోతూనే ఉన్నాం, ఈసారి ఓడిపోకుండా ఏదో ఒకటి చేయాలి అని అంటే ఇంకేం చేస్తాం పార్ట్నర్, మనం ఓడిపోతూనే ఉన్నాం, మనం ఏదైనా ప్లాన్ చేసాము అంటే ఆ శంకర్ తిప్పి కొట్టి మన చేత అన్ని చేపించేస్తున్నాడు, మనం ఇంకేమీ చేయలేం కదా అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. అప్పుడు రాకేష్ ఇలా అంటూ ఉంటాడు, అవునవును మనం ఏం చేయలేము అని నువ్వు భ్రమపడుతున్నావు, కానీ ప్లాన్ వేస్తే నేను ప్లాన్ వేశానంటే అది తిరిగి ఉండదు. నువ్వు వేసే ఈ చెత్త ప్లాన్స్ వల్ల అంత ఫ్లాప్ అయిపోతుంది. నేను ప్లాన్ వేశానంటే చూడు ఎలా ఉంటుందో అనేసి రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇంటి ఓనర్ ఇలా అంటాడు, అవునా నేను వేసేవి చెత్త ప్లాన్లా అంటే ఇంకొక మాట మాట్లాడావంటే చూడు నేనేం చేస్తాను, నువ్వు వేసే ప్లాన్ల వల్లే కదా మొత్తం ఇలా తగలడింది అనేసి రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఆ శంకర్ మీద రివెంజ్ తీసుకోవడానికి ఏం చేయమన్నా చేస్తాను పార్ట్నర్, నువ్వు చెప్పు నేనేం చేయాలో అంటే నువ్వేం చేయక్కర్లేదు ఇప్పుడు డైరెక్ట్గా చేసేద్దాం అనేసి రాకేష్ అంటాడు. డైరెక్ట్గానా, డైరెక్ట్గా ఏం చేస్తాం పార్ట్నర్ అని అంటాడు. అలా అనేసరికి ఇప్పుడు ఏం చేద్దామంటే అనేసి ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు. డైరెక్ట్గా వాళ్ళని వెళ్ళగొట్టేస్తాను అని చెప్పేసి రాకేష్ ఇంటి ఓనర్ ఇద్దరు కలిసి ఇంకా హాల్లో అందరూ ఆర్య అందరూ కూర్చొని ఉంటారు. వాళ్ళ దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చి సీరియస్గా వాళ్ళని అందరినీ చూస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళని అలా చూసి పైకి వెళ్ళిపోయి వాళ్ళ లగేజ్ బ్యాగులన్నీ తీసుకొని వచ్చేస్తాడు. వచ్చేసి వాళ్ళ ముందు కింద విసిరి కొడతాడు. రాకేష్ ఇంటి ఓనర్ ఇద్దరు కలిసి బ్యాగులన్నీ తెచ్చి వాళ్ళ మీద విసిరి కొడితే బ్యాగులన్నీ కింద పడిపోతాయి చిందరవందరగా. అందరూ లేచి చూస్తూ ఉంటారు. ఆర్య ఏంటి రాకేష్ ఏం చేస్తున్నావు, ఇదంతా ఏంటి అని సీరియస్గా అంటాడు. ఏంటో ఇంకా అర్థం కాలేదా, మీరు ఈవెంట్ చేయాలి అంటే మీరు ఇక్కడే ఉండి ఈవెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఈవెంట్ అంటే వచ్చినప్పుడు పనులు చేసుకొని వెళ్ళిపోవచ్చు. అంటే మీరు ఇంకా పని ఉన్నప్పుడు రండి, పని అయిపోయాక వెళ్ళిపోండి, ఇక్కడే ఉండి ఈవెంట్ చేయాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోండి అనేసి రాకేష్ సీరియస్గా అంటాడు. అప్పుడే ఆర్య అందరూ అలా చూస్తూ ఉంటారు, బాధపడుతూ అను అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య అందరూ అలాగే సైలెంట్గా చూస్తూ ఉండిపోతారు. రాకేష్ ఇలా అంటాడు, వెళ్ళండి, మీరు వెళ్తేనే ఈ ఇంట్లో మేము హ్యాపీగా పెళ్లి జరుగుతుంది, లేదంటే చూడండి ఏం చేస్తానో అని అంటే అక్కి అంటుంది, ఇక్కడ ఈవెంట్ చేయటానికి వచ్చారు వాళ్ళని ఉండాలి అనేసి అక్కి సీరియస్గా వాళ్ళు వెళ్తే నేను ఒప్పుకోను అంటే ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇక్కడ నేను చేయాల్సింది చేస్తాను అని రాకేష్ సీరియస్గా అంటాడు. ఇక మాయకి చెప్తాను అంటారా, అసలు మాయకి ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయాలని మాయతో పెళ్ళి క్యాన్సిల్ చేయాలని ఎప్పుడో చెప్పేశాను, ఈ పెళ్ళే జరగద్దు అని నేను అనుకుంటుంటే మీరు ఇక్కడే ఉంటాను మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాను అనుకుంటే మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి, ఈ పెళ్ళైతే నేను ఆపేస్తాను అనేసి చాలా సీరియస్గా రాకేష్ అంటాడు. అప్పుడే ఆర్య అర్థమైంది, ఇంకా నువ్వు అనుకున్నట్టుగా ఎందుకులే మేమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అనేసి అంటాడు ఆర్య. అలా అనేసరికి రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు నవ్వుకుంటూ. ఇంకా ఆర్య అను అందరూ వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కూడా బ్యాగులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు అలా వెళ్తూ ఉంటే అక్కి రవి వాళ్ళు చాలా టెన్షన్గా బాధగా చూస్తూ ఉంటారు. ఇక రాకేష్ అలాగే ఇంటి ఓనర్ ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు ఆర్య అలాగే అను అందరూ లగేజ్ బ్యాగులు తీసుకొని బాధగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అక్కి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏడుస్తూ చూస్తూ ఉంటుంది.
ఇక ఆర్య వాళ్ళని ఆపేదెవరు? అక్కడి నుంచి వెళ్లకుండా ఆర్యని మాయ ఏమైనా ఆపుతుందా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.